రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా, ఇంటికొక్క సైనికుడై సైన్యములా సాగుదాం, ఊరూరా ఉద్యమాన్ని ఉధృతం చేద్దాము, నువ్వు నేను ఏకమయ్యి భూతాన్ని తరిమేద్దాం, డ్రగ్స్ లేని సమాజాన్ని కలిసిమెలిసి నిర్మిద్దాం. రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా. చదువుకునే యువత నేడు డ్రగ్స్ మత్తులో మునిగి బంగారు భవిష్యత్తును గంగలోన గలుపుతుంది. మాదక ద్రవ్యాలను మటుమాయం చేద్దాము, గంజాయితో ఎంజాయి ప్రాణాలకి ప్రమాదము, క్విట్ ఇండియా ఉద్యమముల సమరం సాగిద్దాము, బానిస బతుకుల్లో నా కొత్త వెలుగు నింపుదాము. రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా. సిగరెట్లు చాక్లెట్లు మాదక ద్రవ్యాలు చూడు పసిపిల్లల ప్రాణాలకు భూతమయ్యి తిరుగుతుంది. గంజాయికి నిలయమైన అడ్డాలను పసిగట్టి మాదక ద్రవ్యాలను ఎక్కడున్న పట్టుకొని డ్రగ్స్ మహమ్మారిని నిర్వీర్యం చేద్దాము. రండి రండి యువతులారా, లెండి లేలెండి యువకులారా, రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా. నీ ఆశల పల్లకిని పరుగులు పెట్టించరా, తల్లిదండ్రుల కన్నీళ్లను నువ్వు తుడవాలిరా, గంజాయి వద్దురా జీవితమే ముద్దురా, డ్రగ్స్ రహిత సమాజాన్ని సాధించి తీరరా. క్లబ్బుల్లో పబ్బుల్లో కాలేజీ క్యాంపస్లో చదువుకునే సెంటర్లో యమదూతల తిరుగుతుంది, పోరగాళ్ళనంటుకొని ప్రాణాలను తీస్తున్నది. రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా. కన్నవారి కడుపు కోత సముద్రంలో చేస్తున్నది, చేతులార జీవితాలు అగ్గిపాలు చెయ్యకురా. బంగారు భవిష్యత్తు మీ చేతిలో ఉన్నదిరా, గంజాయి మొక్కలను ఎక్కడున్న నరికేద్దాం, పెంచెటోన్ని అమ్మెటోన్ని పొలిమెర దాటిద్దాము, డ్రగ్స్ రహిత సమాజాన్ని అక్షరాల నిర్మిద్దాం. రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా, రండి రండి యువకులారా, లెండి లేలెండి యువతులారా, లెండి లేలెండి యువతులారా.